పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని త్వరలో స్టడీ హబ్గా ఏర్పాటు చేస్తానని శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ తెలిపారు. ఈ మేరకు రామగుండంలోని జెడ్పీ హైస్కూల్ ఆవరణలో విద్యార్థులు అధ్యాపక బృందంతో కలిసి ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలతో ఆటపాట గాలిపటాలు ఎగురవేసి సందడి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ అజ్మీరాతో పాటు ఎమ్మెల్యే సతీమణి మానాలి ఠాకూర్, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్టీపీసీ సిఐ ప్రవీణ్, టీచర్స్, తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాఠశాల తరఫున పుష్పగుచ్చంతో సన్మానం చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా పాల్గొంటున్నారు. పూర్తి చేసుకుని కొత్త బట్టలు ధరించి పిండి వంటలు చేసుకుని అప్పుడు మనం వ్యవసాయ దేశం కాబట్టి నూతన వ్యవసాయాలలో కూడా ఇప్పుడు మనము భోగి మంటలు అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. విద్యార్థులందరూ కూడా తమ యొక్క చప్పట్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించాలి. ఈ భోగి మంటల కార్యక్రమము మనం ఉన్నటువంటి చెరువు మనము వ్యవసాయ సమృద్ధి దేశం కాబట్టి ధాన్యపు రాశులను మన ఇంటికి వచ్చినటువంటి హరిదాస్.
గారు చెప్పడం జరిగింది. రెండు కోట్ల రూపాయలు అప్పటికప్పుడే బిల్ కట్టడానికి అలాట్ జరిగింది. అది టెండర్ కూడా అయినట్టుంది. దాంతోపాటు నలభై లక్షలతోటి కంపౌండ్ వాళ్ళు ఒక అందమైనటువంటి గేట్ ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా చూస్తే అది రెండు మూడు రోజుల్లో టెండర్ అవుతుందని తెలుసుకుంటా ఉన్నాం. నేను జరిగినటువంటి రివ్యూ సమావేశంలో దాని గురించి తెలవడం జరిగింది. రెండున్నర కోట్లతో ఒక మంచి భవనాన్ని, అందమైన భవనాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ముందుగా భవిష్యత్తులో ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాలు చేస్తాం. టీచర్లకి, ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరికి కూడా మీ విద్యార్థులందరూ కూడా ఇక్కడ సంఖ్యను పెంచే కార్యక్రమం చేయాల్సిందే కోరుతున్నా. ఇప్పుడు ఎంత సంఖ్య ఉందో నాకు మొన్నటి వచ్చినంతనే కనబడుతుంది, ఎక్కువ పెరిగినట్టు అనిపించట్లేదు, పెరగలేదు. పెరగకపోవడానికి కారణం ఇక్కడ మన అందరి బాధ్యత. బ్రహ్మాండమైన టీచింగ్ నేను ఇక్కడ చూస్తూ ఉంటా సోషల్ మీడియాలో అన్ని కూడా యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్, ఇంగ్లీష్. ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకొని ఇక్కడే చదువుకునే కార్యక్రమం చేయాలి. ఇలా టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ చేయడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా మేమే తెచ్చినాం. అప్పుడు పక్కకే ఐటీఐ బీసీ హాస్టల్ తెచ్చినాం, ఐటీఐ కాలేజ్ తెచ్చినాం, హాస్టల్స్ ఉండడానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా చేస్తున్నాం వంద యాభై కోట్లతోటి. మెడికల్ కాలేజ్ తెచ్చినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ కాలేజ్ కూడా తీసుకొస్తా. ఇంజనీరింగ్ కాలేజ్ పక్కకే జేఎన్టీ ఉంది. చదువులకు ఒక హబ్గా మారుతుంది. రేపు మేము ఇటు కట్టబోయే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా దీంట్లో అడ్మిషన్ కావాలన్నా మేము తీసుకున్నటువంటి మంది ఇక్కడ వస్తారు గ్యారంటీ అని చెప్పి నేను మాటిస్తున్నా. టీచర్లు ఇంకా ధైర్యంగా ముందుకు పోయే కార్యక్రమం చేయాలి. జిల్లా పరిషత్ హై స్కూల్లో మేము అడ్మిషన్ కావాలి అని చెప్పి రికమెండ్ చేసే పరిస్థితికి ఈ భవన సముదాయాన్ని ప్రాంతాన్ని చేసే కార్యక్రమానికి నా బాధ్యతగా కృషి చేస్తానని తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Thank you.